హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇగోండి బాసుంది స్వీట్ అండి. బాసుంది స్వీట్ అంటే పాలు సగం అయ్యే వరకు మరిగించే స్వీట్ అండి ఇది. ఇది ఎక్కువగా గుజరాత్, మహారాష్ట్ర అలాగే కర్ణాటకలోనే ఎక్కువ ఎక్కువగా చేసుకుంటారండి ఈ స్వీట్ని అయితే. మన సైడ్ కూడా ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో కూడా చేసుకుంటారండి. ఇదిగోండి ముందుగా ఈ స్వీట్ కోసం ఒక పది అయితే బాదం పలుకులు, అలాగే ఒక ఇరవై వరకు జీడిపప్పులు తీసుకున్నానండి. తీసుకొని ఇలా వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే మీకు టైం ఉంటే నైట్ కూడా నానబెట్టేస్తే ఉదయానికి మంచిగా నానిపోతాయండి. నేను ఒకైతే వేడి నీళ్ళల్లో ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. ఇదిగోండి ఈ ప్రాసెస్ చేసేలోగా అవి అయితే నానిపోతాయి. ముందు ఇదిగోండి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలండి. కొద్దిగా మందపాటి కళాయి అయితే పాలు అనేవి అడుగంటకుండా ఉంటాయండి. ఇదిగోండి గేదె పాలండి ఇవి, ఒక లీటర్ పాలండి ఇవి. నేను ఇంట్లో రెగ్యులర్గా తీసుకునే పాలండి ఇవి. మరగబెట్టి చల్లారబెట్టినవండి. ఇదిగోండి మేగడ చూస్తున్నారు కదా, మేగడతో సహా వాడాలండి. మీకు ఉంటే మీరు మామూలుగా అదండి ఫుల్ ఫుల్ మిల్క్ అంటారు కదండి, క్రీమ్ మిల్క్, అవి కూడా వాడుకోవచ్చు. నేను ఇవి ఈ విధంగా గేదె పాలతో చేస్తున్నానండి. ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టి కొద్దిగా వాటర్ ముందైతే వేసుకోవాలండి, లైట్గా కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్స్. ఎందుకంటే అడుగున అడుగు పట్టకుండా ఉండడం కోసం అలా కొద్దిగా నీళ్ళు వేసుకున్నానండి. ఇప్పుడు ఇదిగోండి పాలు అయితే లీటర్ పాలు పోసేసాను. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా పాలు మరిగించడంలోనే ఉంటుందండి. గేదె పాలతో చేసింది ఇది చాలా బాగుంటుందండి. అలాగే కూడా ఇందులో గేదె పాలలో ఎక్కువగా కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా మంచివండి. ఇదిగోండి మిక్సీ పట్టుకుంటున్నాను జీడిపప్పు. నేను కలర్ కోసం కొద్దిగా పసుపు అయితే వేసుకున్నానండి. అలాగే యాలకులు గింజలు తీసేసి వేసుకుంటున్నాను, ఒక నాలుగు యాలకులు. కుంకుమ పువ్వు వాడొచ్చండి, నా దగ్గర అయితే కుంకుమ పువ్వు లేదు, లైట్గా పసుపు వేసుకున్నాను. మిక్సీ పట్టానండి. ఇదిగోండి ఈ విధంగా పాలు మేగడది పట్టకుండా కలుపుతూ మరిగించుకోవాలండి. ప్రాసెస్ మొత్తం మనం ఈ దీంట్లోనే ఉంటుందండి. ఈ విధంగా సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ని పెట్టుకొని అలా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకుంటూ ఉండడమే ఇదంతానండి. ఇంక వేరే ఏమి ఉండదు ఈ బాసుంది స్వీట్ అనేది. పాలు సగం వరకు మరిగిపోవాలండి. లీటర్ పాలు అర లీటర్ పాలు వరకు అయిపోవాలి, అంతేనండి. అలా మరిగించుకుంటూనే ఉండాలండి ఈ పాలల్లో ఎక్కువగా. ఇగోండి సగం మరిగిన తర్వాత రెండు రెండు పావు కప్పులు పంచదార వేసుకున్నానండి నేను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది కాక ఇంకో కప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని కాస్త పంచదార కరిగిపోయే వరకు కలుపుతూ ఉండాలండి. ఇవి ఇది సగం మరిగిన తర్వాత చేస్తున్నాను నేను. ఇదిగోండి, పేస్ట్ని కూడా సగం మరిగిన తర్వాత చూస్తున్నారు కదా, పాలు కలర్ చేంజ్ అయ్యాయి కదండి. అలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇది పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. గేదె పాలు కంటి చూపు ఆరోగ్యాన్ని పెంచుతాయండి. అలాగే గుండె ఆరోగ్యం ఉంచడానికి కూడా మంచిగా ఉంచుతాయండి గేదె పాలు. ఇందులో విటమిన్ డి ఉంటుందండి ఎక్కువ. ఇదిగోండి, ఇలా దగ్గర పడిపోయిందండి చూడండి స్వీటు. ఇంతేనండి. ఇలాగా చూడండి, పైకున్న పాలు కిందకు వచ్చేసాయండి. ఇలా మరిగించుకోవాలండి. దాదాపుగా అర లీటర్ వరకు అయిపోయిందండి స్వీట్ అయితే. ఏమో లేదండి, దీనికి కుంకుమ పువ్వు ఉంటే చాలండి. పంచదార కుంకుమ పువ్వు అంతేనండి. ఇదిగోండి చూసారా, ఇంతేనండి. ఇలా అవుతున్నప్పుడు ఆఫ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇంత ఇంతకంటే మరిగితే చిక్క మరీ చిక్కబడిపోతుందండి. ఇదిగోండి, చిక్కబడిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.